Welcome to our channel. ఈ వీడియోలో మనం తిరుమలలో అపశృతి జరిగిందా లేదా అనే విషయాన్ని తెలుసుకుందాం. తిరుమల బ్రహ్మోత్సవాల ప్రారంభం ముందు అపశృతి చోటు చేసుకుందని, ధ్వజస్తంభంపై ఉన్న ఇనుప కొక్కి విరిగిందని, సాయంకాలం నిర్వహించే ధ్వజారోహణలో ధ్వజస్తంభంపై గరుడ పతాకాన్ని ఈ కొక్కి ద్వారానే అర్చకులు ఎగురవేయాల్సి ఉంది. అర్చకులు ఈ కొక్కిని ఏర్పాటు చేసే పనులను ప్రారంభించారు. కాగా 9 రోజుల పాటు పనులు ధ్వజస్తంభంపై ఈ గరుడ పతాకాన్ని ఉంచుతారు. బ్రహ్మోత్సవాల ముగింపు చిహ్నంగా చివరి రోజున పతాకాన్ని అవనతం చేస్తారు అని సోషల్ మీడియాలో ఒక న్యూస్ తెగ వైరల్ అవుతుంది. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం వారు తిరుమలలో ఎలాంటి అపచారం జరగలేదని, ఇలాంటి వదంతులను నమ్మకండి అని టీటీడీ వారు తెలియజేశారు. తిరుమల శ్రీవారి ఆలయంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా తొలి రోజైన ధ్వజారోహణం నాడు ధ్వజస్తంభంపై ఉన్న గరుడ ధ్వజపటాన్ని ఎగురవేసే తాలూకు కొక్కి విరిగిపోయిందని, అది అపచారమని కొన్ని ప్రసార మాధ్యమాలలో, సామాజిక మాధ్యమాలలో విస్తృతంగా వదంతులు వస్తున్నాయి. శ్రీవారి భక్తులు ఇలాంటి వదంతులను నమ్మవద్దని కోరడమైనదని టీటీడీ తెలియజేసింది. సాధారణంగా బ్రహ్మోత్సవాల మునుపే ప్రతి ఒక్క వాహనాన్ని తనిఖీ చేసుకోవడం ఆనవాయితీ. ఏవైనా భిన్నమైన వస్తువులు ఉంటే వాటిని తొలగించి వాటి స్థానంలో కొత్త వాటిని అమర్చడం సాంప్రదాయం. అందులో భాగంగానే భిన్నమైన ధ్వజపటం తాలూకు కొక్కిని అర్చకులు తొలగించి దాని స్థానంలో కొత్తదాన్ని ఏర్పాటు చేస్తున్నారని, అంతలో దీనిని అపచారం జరిగినట్లుగా కొన్ని ప్రచార మాధ్యమాల్లో ప్రసారం చేయడం దురదృష్టకరమని టీటీడీ తెలియజేసింది. తిరుమలలో ఎలాంటి అపచారం జరగలేదని, భక్తులు ఇలాంటి వదంతులు నమ్మవద్దని టీటీడీ మరొకసారి తెలియజేసింది. Thanks for watching. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కు షేర్ చేయండి.